హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్, Neti prapancham. ఫ్రెండ్స్, ఉద్యోగస్తుడికి వ్యాపారస్తుడికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటో తెలుసా? అయితే తెలియకపోతే చెప్తా వినండి. ఉద్యోగస్తుడు తన జీతంతో తన ఫ్యామిలీ మట్టిగా బ్రతుకుతుంది. కానీ వ్యాపారస్తుడు తన వ్యాపారం చేస్తూ తన బ్రతుకుతూ పది మందికి బ్రతుకునిస్తాడు. అవును, నిజం. ఎందుకంటే వ్యాపారం చేసే వ్యక్తి దగ్గర ఉద్యోగ వేకెన్సీలు అనేవి ఉంటాయి. ఒక హోటలే పెట్టాడు అనుకోండి, ఆ హోటల్లో సుమారు ఒక పది మందికి వేకెన్సీ ఉంటాయి. ఇలా ఏంటంటే వ్యాపారస్తుడు వ్యాపారం చేస్తూ తన బ్రతుకుతూ పది మందికి బ్రతుకునిస్తాడు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈయన ఈ రెస్టారెంట్ యజమాని. ఈయన దగ్గర ఎంతమంది వర్కర్స్ ఉన్నారో, ఈయన ఎన్ని కుటుంబాలకి జీవనోపాధిగా ఉన్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. బ్రదర్ నమస్తే.
నమస్తే సార్.
బ్రదర్, మీ దగ్గర ఎంతమంది వర్కర్స్ ఉన్నారు?
సార్, నా దగ్గర ఆరుగురు ఆడలు ఉన్నారండి, ముగ్గురు కుర్రోళ్ళు ఉన్నారు, ప్లస్ నేను మా మిసిస్ మొత్తం అందరం కలిపి ఒక పది మంది దాకా ఉంటాం సార్. మొత్తం పది మంది దాకా.
పది మంది దగ్గర. ఇప్పుడు మీరు మీరు వ్యాపారం చేస్తూ మీకు మిగిలిన దాంట్లో వీళ్ళకి ఎంత జీతాలు ఇస్తారు మ్యాక్సిమం?
వీళ్ళకి మ్యాక్సిమము నాలుగు వందలు ఐదు వందలు డైలీ సాలరీ ఇస్తుంటాం సార్. వంట మాస్టర్లకి అయితే ఏడు వందలు ఎనిమిది వందలు కూడా ఇస్తుంటాము. కొంతమంది సీనియర్లు అయితే కనుక వెయ్యి రూపాయలు కూడా ఇస్తుంటాము.
అంటే సుమారు ఒక లక్ష యాభై వేల రూపాయలు మంత్లీ పేమెంట్.
లక్ష రూపాయలు లక్ష రూపాయలు లక్ష లక్ష యాభై వేలు దాకా బయటకు వెళ్తుంటుంది సార్.
అంటే మీరు అంటే మీరు సంపాదిస్తూ ఒక పది కుటుంబాలు మీ పైన ఆధారపడి బ్రతికినట్టుగా కదా, అంతే కదా?
ఉంటుంది సార్. అంతేనండి.
అంటే వ్యాపారస్తుడికి ఉద్యోగస్తుడికి డిఫరెన్స్ ఏంటంటే, మీరు వ్యాపారం చేస్తూ మీకు వచ్చిన దేంట్లో పది కుటుంబాలకి మీరు జీవనం సాగించినట్టు.
అవును సార్, ఇస్తాను sir.
Thank you brother.
Okay sir.
Okay. ఈ షాప్లో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
సార్ ఆరు సంవత్సరాల నుంచి చేస్తాను సార్.
ఈ షాప్లేనా?
ఈ షాప్లో.
మీలాంటి వ్యక్తులు ఎంతమంది ఈ షాప్లో పనిచేస్తున్నారు?
మొత్తం ఆరుగురం సార్.
మీకు మంత్లీ ఎంత వస్తుంటుంది?
పదివేలు ఇస్తారు సార్. పదివేలు ఇస్తారు.
పదివేలు ఇస్తుంటారు. అంటే మీకు కనీసం మీ షాప్లో మీ ఓనర్ అనే వ్యక్తి మీకు కనీసం మంత్లీ అందరూ కలిపి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు శాలరీ.
వస్తుంది.
మరి దీన్ని బట్టి మీ అర్థం ఏంటి? మీరు దే ఎవరిపైన ఆధారపడుతున్నారు?
మా ఓనర్ మీద.
మీ ఓనర్ మీద.
ఓనర్ మీద.
మరి మీ ఓనర్ ఎలా ఉండాలి?
ఓనర్ మంచిగా ఉండాలి మాకు.
ఆ భగవంతుడు మీరు ఏమను
భగవంతుడి దయ వల్ల ఓనర్ మాకు చూ చూడాలి.
భగవంతు
డిగ్రీ స్టూడెంట్ను ఒకవేళ ఉద్యోగం నేను చేస్తే నాకు నేనే బ్రతుకుండేవాడిని. నేను ఈరోజు వ్యాపారం చేస్తున్నాను. నేను వ్యాపారం చేస్తున్నానంటే నా దగ్గర రెండు కుటుంబాలు హ్యాపీగా బ్రతుకుతున్నాయి. ఉద్యోగానికి నా బిజినెస్కి ఉన్నటువంటి వ్యత్యాసం ఈరోజు ఆ రెండు కుటుంబాలు హ్యాపీ బ్రతుకుతున్నాయి కాబట్టి మా బాబా దయ వల్ల నేను ఈరోజు హ్యాపీగా ఉన్నాను.
Thank you, thank you, thank you. ఈ వీడియో బట్టి మీకు ఏంటి అర్థమైందంటే, వ్యాపారస్తుడికి ఉద్యోగస్తుడికి ఎంత వ్యత్యాసం. ఉద్యోగస్తుడు తనకు తాను మాత్రమే బ్రతుకుతాడు, కానీ వ్యాపారస్తుడు తన బ